ఈ 6 నెలల కాలంలో మొత్తము రాష్ట్ర ప్రభుత్వాలని మీరు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాల మీద ఏదైతే ఒక ఒత్తిడి తీసుకొచ్చారో, ఒక గొప్ప ఉద్యమం నిర్మించారో, ఈ ఉద్యమాన్ని ఎందుకు కేంద్ర ప్రభుత్వం మీద పెట్టలేదు అని నేను అడుగుతున్నా. కేంద్రం కదా చేయవలసింది లెక్కలు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక రకమైనటువంటి సందిగ్ధంలోకి నెట్టబడ్డది. 2011 లెక్కలు తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, 2014లో కేసీఆర్ ప్రభుత్వం చేసిన లెక్కలకు కానీ, నిన్న మొన్న ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి లెక్కలకు కానీ రాజ్యాంగబద్ధంగా చూస్తే, కోర్టులో కనుక వెళితే, న్యాయబద్ధంగా వెళ్తే వాటికి అధికారికత లేదు. మరి మీరు ఎందుకు డిమాండ్ చేస్తలేరు ఇప్పుడు ఇమ్మీడియట్గా జనాభా లెక్కలు తీయమని? ఎక్స్క్లూజివ్గా దళితులైనా తీయవచ్చు కదా. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని గౌరవిస్తున్నటువంటి గౌరవ ప్రధానమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ సమస్యను వదిలేసి ఢిల్లీలో కూర్చొని తమాషా చేస్తున్నది.